శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్కి నూతన ఆంగ్ల సంవత్సరం 2026 సందర్భంగా అధికారులు, ప్రజలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలిపారు. అభిమాన సంద్రం శుభాకాంక్షలు తెలియజేసేందుకు ప్రజానీకం విస్తృతంగా తరలివచ్చారు. ఉదయం 7 గంటల నుంచి 80 అడుగుల రోడ్డులోని టీడీపీ పార్టీ జిల్లా కార్యాలయంలో ఎమ్మెల్యే గొండు శంకర్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి ప్రజలు చేరుకున్నారు. అభిమానులు, శ్రేయోభిలాషుల మధ్య కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకలను ప్రారంభించారు. శుభాకాంక్షలు తెలిపిన వారిలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, గార తహసీల్దార్తో పాటు రెవెన్యూ అధికారులు, మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ అధికారులు, వివిధ ఇంజనీరింగ్ విభాగాల ఇంజనీర్లు, రూరల్ మండలం మరియు గార మండలం అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాల ప్రతినిధులు, యువత, పలు దేవాలయాల వేద పండితులు, సర్వమత ప్రార్థనలతో హిందూ, ముస్లిం, క్రైస్తవ సంఘాల ప్రతినిధులు, వృత్తి కళాకారులు, రైతులు, శ్రామికులు, వివిధ శాఖల అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు, కూటమి నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు, నగర మండలాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, పార్టీ అనుబంధ విభాగాల ప్రతినిధులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ కుల సంఘాలు, వర్తక, వాణిజ్య, వ్యాపార సంస్థల సభ్యులు పాల్గొని అభిమాన నేతకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.